Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈ రోజు వచ్చి నా ఫేవరెట్ పాయసం సెనగబేళ్ళ పాయసం అనమాట. ఇది మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న వంటకం. అండ్ దీని టేస్ట్ అయితే అన్ని పాయసాలకు మించి ఉంటుందన్నమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అండ్ మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ శనగబేళ్ళ పాయసానికి మనకు కావాల్సిందనమాట శనగబేడలు.
What hell is going on here? What do you think of this?
ఈ శనగబేడల్ని నీట్గా మనము కొంచెం వాటర్ పోసుకొని నానపెట్టేసుకోవాలి.
అబ్బా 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 ఆహా అత్తా.
అండ్ నేనైతే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను అనమాట శనగబేడలు. అండ్ ఇది వచ్చి ఒక త్రీ మెంబర్స్కి వస్తుంది అనమాట ఇప్పుడు నేను చేసే శనగబేడల పాయసం.
అలాగే ఏజ్లో అన్నీ తెలుసు అనిపిస్తుంది, తెలవదు అనిపిస్తుంది.
అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. అండ్ వాటర్ పోసేసి ఇప్పుడు నేను దీనికి ఒక ఫైవ్ మినిట్స్ నానబెడుతున్నాను. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం ఆ ఫైవ్ మినిట్స్ లోపు. అండ్ నేనైతే ఇప్పుడు ఒక చెంబు వాటర్ అయితే తీసుకున్నాను, ప్లెయిన్ వాటర్ తీసుకొని మరిగిస్తున్నాను. అండ్ ఇవి మరిగాక మనం ఏదైతే శనగబేడలు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న శనగబేడలు ఇప్పుడు మనం దీంట్లో వేసేయాలి. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంక అన్ని పాయసాలు వదిలేసి ఈ పాయసమే మీరు చేసుకుంటారు ఖచ్చితంగా, నేను షూర్గా చెప్తున్నాను.
మొన్న వీడు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు.
అన్నా
అండ్ మేమేంటంటే హాస్టల్లో ఉండేవాళ్ళము. ప్రతి వెకేషన్కి హాలిడేస్ ఇస్తారు కదా, హాలిడే ఇచ్చినప్పుడు మేము అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి చేయించుకొని తినేవాళ్ళం అనమాట. అంటే మా అమ్మ చేతితో చేస్తే ఆ టేస్టే వేరు. మా అమ్మ కూడా చేస్తుంది, కాకపోతే మా అమ్మమ్మ చేతితో తింటే బాగుంటుంది అని అక్కడికి వెళ్ళి చేయించుకునేవాళ్ళం. సేమ్ ఊర్లో ఉంటారు మా అమ్మమ్మ వాళ్ళు కూడా.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అండ్ ఇప్పుడైతే నేను జాగ్రీ తీసుకుంటున్నాను, బెల్లము.
అప్పుడే ఇంగ్లీషు.
అండ్ నేను తీసుకున్న స్మాల్ క్యూబ్స్ తీసుకున్నాను, మొన్న డీమార్ట్లో చెప్పాను కదా ఆల్రెడీ. అండ్ ఇవి అయితే నేను ఒక సిక్స్ తీసుకుంటున్నాను స్వీట్ కోసము,
సార్ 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 ఏంటి సార్ అది?
సిక్స్ సరిపోతాయి ఆ వాటి కోసమని. ఇవి బాగా స్వీట్గా ఉన్నాయి. అండ్ మనకు వచ్చి మేడారం నుంచి బెల్లం అయితే వచ్చింది, దేవుడి బెల్లము నిన్న. అండ్ చాలా హ్యాపీగా ఉంది, మనం మేడారం పోకపోయినా కూడా అక్కడి నుంచి మనకు పంపించారు.
నీ వాల్యుయేషన్ గురించి నీకు తెలియట్లే, నీ దాకెందుకన్నా? ఈ సిటీలో ఏ సెంటర్ లోనైనా సరే నీ ఫోటో పెట్టు, దాన్ని చూడటానికి జనం క్యూలో నిలబడతారు. అదన్న పబ్లిక్ లో నీ ఫేస్ వాల్యూ.
అండ్ బ్లెస్డ్ అనమాట. అండ్ దీన్ని అంతా కూడా ఇప్పుడు నేను దంచేస్తున్నాను. అండ్ మరీ అంత స్మూత్ పేస్ట్ లాగా ఏం దంచుకోక్కర్లేదు, ఎందుకంటే ఆటోమేటిక్గా మనం నీళ్ళల్లో వేసామంటే అది కరిగిపోతుంది కదా బెల్లం.
నిజమేనయ్యా పుల్లారావు.
అండ్ దంచి పెట్టుకున్న బెల్లం అయితే రెడీగా ఉంది. అండ్ శనగబేడలు ఉడికాక మనం ఈ బెల్లం అయితే వేసేసుకోవాలి దాంట్లోకి. అండ్ చూసారు కదా, కప్పు బెల్లం అయితే నేను వేస్తున్నాను.
మనం తీసుకుంది హాఫ్ కప్ శనగబేడలు తీసుకున్నాం అండ్ వన్ కప్ బెల్లం తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా బెల్లం మిక్స్ అయిపోవాలి వాటర్లో. బెల్లం ప్లస్ శనగబేడలు బాగా ఉడకనివ్వాలి. అండ్ ఈలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. అండ్ నేను వచ్చి రైస్ ఫ్లోర్ వచ్చి ఇలా ప్యాకెట్ తెచ్చుకున్నాను, హాఫ్ కేజీ ప్యాకెట్. అండ్ దీన్ని వచ్చి మనం టూ స్పూన్స్ తీసుకోవాలన్నమాట. నేను హాఫ్ కప్ శనగబేడలకి ఇలా టూ స్పూన్స్ తీసుకున్నాను. అండ్ దీంట్లో వచ్చి మనం ఉడకపెట్టిన పాలు ఉడకబెట్టిన పాలని వేసుకొని నేను ఇదంతా కూడా మిక్స్ చేస్తున్నాను. నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇది రైస్ ఫ్లోర్ అండి, బియ్యం పిండి.
What hell is going on here? What do think of this?
And ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మా అమ్మమ్మ వాళ్ళకి మొత్తం ఐదు మంది పిల్లలు. ఐదు మంది పిల్లల్లో ఒక్కొక్కళ్ళకి కొంతమందికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, కొంతమందికి ఇద్దరిద్దరు ఉన్నారు. సో మే అందరి మా అందరి సిబ్లింగ్స్కి ఈ పాయసం అంటే ఫేవరెట్ అనమాట. మేము అందరం కలిసి వెళ్ళాము అంటే మా అమ్మమ్మ ఖచ్చితంగా మా అందరికీ పాయసం అయితే వండి పెడతారనమాట. అంత ఇష్టం మా అందరికీ కూడా. ఇప్పటికి కూడా ఉన్నారు మా అమ్మమ్మ మా తాతయ్య, ఆ ఊర్లోనే ఉంటారనమాట వాళ్ళు. అండ్ మా ఫేవరెట్ రెసిపీ అందరికీ ఇష్టమైంది ఏదైనా ఉంది అంటే ఈ శనగబేడల పాయసం. ఇప్పుడు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి అందరికీ కిడ్స్ వచ్చి కొంచెం అందరు బిజీ అయిపోయారు. కానీ ఇంతకుముందు సమ్మర్ హాలిడేస్ కానీ ఏదైనా వెకేషన్ వచ్చిందంటే అందరూ ఒక చోట గ్యాదర్ చాలా బాగుండేది.
ఒరే నీకు జలాస్రా.
ఇప్పుడు అందరూ కూడా సిబ్లింగ్స్ అంతా కూడా బిజీ అయిపోయారు అనమాట. పిల్లలు ముడ్లు కడగను ఏ సరిపోతున్నాయి మాకందరికీ. అండ్ ఇప్పుడైతే ఉడకనివ్వాలి బాగా. చూసారా, ఉడికే కొద్దీ ఏంటంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది అండ్ ఆ వాటర్ కూడా చిక్కబడతాయి అన్నమాట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అండ్ ఎంత బాగా చిక్కపడితే అంత టేస్ట్ వస్తుంది. అండ్ బాగా ఉడకనివ్వాలి.
ఎంత గురువారప్ప.
అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్ట్ ఫుడ్ లాగే ఉంటుందన్నమాట ఇది. అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా పెద్ద ఎక్కువేం వాడము. అండ్ ఇది వచ్చి ఎండు కొబ్బరి అనమాట. నేను ఎండు కొబ్బరి ఇలా తురిమి పెట్టేసుకుంటాను. అంటే కొబ్బరి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడే తురిమేసేసి ఎండబెట్టేసి బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది యాలకల పొడి, యాలకలు దంచేసి వేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చి మనం కిస్మిస్ నేతిలో వేయించుకొని వేస్తున్నాను. అండ్ ఆ ద్రాక్ష మనం చేసాం కదా మొన్న వీడియోలో, ఆ ద్రాక్ష అనే అది. అండ్ ఇప్పుడైతే బాగా ఉడకనివ్వాలి మొత్తం కూడా. అండ్ యాలుకల పొడి వల్ల మంచి స్మెల్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. అండ్ చూసారు కదా చిక్కబడుతుంది. అండ్ కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కొంచెం బాగా చిక్కపడే కొద్దీ. అండ్ పచ్చి కొబ్బరి వేస్తాం కదా, ఇంకా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అండ్ చూసారు కదా, బాగా కలర్ చేంజ్ అయిపోయింది. అండ్ చాలా మంచిది, బెల్లం కూడా మంచి ఐరన్ ఇస్తుంది పిల్లలకి. మంచిగా ఒక మంత్లీ ఒక ట్వైస్ అన్నా చేసుకొని తినచ్చు, పోయేదేముంది, పెద్ద కష్టమైన వంట కాదు కదా.
ఏడ్చావులేరా, అన్నీ నాకు తెలుసు.
అండ్ ఫైనల్గా అయితే ఉడికిందనమాట. అండ్ ఒక టూ మినిట్స్ మనం ఉంచేసేసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకొని టేస్ట్ అయితే చూద్దాం మనం. అండ్ ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. అండ్ నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇప్పుడే కదా మనం దించాం, కాలిపోతుంది.
అవునన్నా.
అండ్ టేస్ట్ మాత్రం వావ్, సూపర్.
ఓహోహో, సూపర్.
ఇంకంతకు మించి ఏం చెప్పలేను. మా అమ్మమ్మ ఒక్కసారిగా గుర్తొచ్చేసింది అనమాట. మా అమ్మమ్మ కన్నా బాగా చేశాను నేను నిజంగా చెప్పాలంటే.
కౌన్ రే తూ?
అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అన్నదైతే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కానివ్వండి, ముక్క మిగల్చకుండా ఊడ్చేయండి, పిసరు మిగల్చకుండా పీల్చేయండి, సిగ్గు లేకుండా తినండి. ఆ, అదే సిగ్గు పడకుండా తినండి, తినండి, బాగా తినండి. ఆ.